అప్డేట్స్. గుంటూరు జిల్లా తురకపాలెంలో మరణాల మిస్టరీ వీడుతోంది. ప్రజలు తీవ్ర అనారోగ్య సమస్యలకు యురేనియం అవశేషాలు కలిసిన జలాలే కారణమని గుర్తించారు. అధికారుల సమగ్ర అధ్యయనంలో ఈ విషయం వెల్లడైనట్టు తెలుస్తోంది. ఈ గ్రామంలోని నీరు, మట్టి, స్థానికుల రక్త నమూనాలను సేకరించారు. చెన్నై సహా ఎయిమ్స్, గుంటూరు జీజీహెచ్ ప్రయోగశాలలకు పంపి పరీక్షలు చేశారు. చెన్నై ప్రయోగశాలలకు పంపిన నీటి నమూనాల ఫలితాలు వచ్చాయని తెలుస్తోంది. తురకపాలెం పరిసరాల్లోని నీటిలో యురేనియం అవశేషాలు ఉన్నట్లుగా గుర్తించారు. గ్రామానికి చుట్టూ క్వారీలు ఉన్నాయి. వాటిలోని ఈ పరిసర ప్రాంత వాసులు పనిచేస్తూ ఉన్నారు. ఇక్కడ క్వారీ గుంతల్లోని నీటిని వాడడంతో సమస్య ఉత్పన్నమైనట్టు తెలుస్తోంది. స్ట్రాన్షియం అనే మూలకంతో పాటు ఈకోలి బ్యాక్టీరియా కూడా ఇక్కడ నీటిలో ఉన్నట్లు గుర్తించారు. తొలుత గ్రామంలో సేకరించిన నీటి నమూనాల పరీక్ష ఫలితాల్లో ఒక్కరోజు మినహా ఎక్కడా బ్యాక్టీరియా ఆనవాళ్లు లేవని అధికారులు ప్రకటించారు. చెన్నై నివేదికలో మాత్రం అందుకు భిన్నంగా ఫలితాలు వచ్చాయి. యురేనియం శరీరానికి చాలా హానికరమని వైద్యులు చెబుతూ ఉన్నారు. తాగునీరు, ఆహారం ద్వారా ఈ అవశేషాలు మానవ దేహంలోకి చేరితే ముందుగా మూత్రపిండాలకు నష్టం కలుగుతుంది. చర్మ సంబంధ సమస్యలు తలెత్తుతాయి. కాలేయం, ఊపిరితిత్తులు, మెదడు, ఎముకలను దెబ్బతీస్తుంది. రైట్, తురకపాలెం మరణాల మిస్టరీ వీడుతోంది. దీనికి సంబంధించి చెన్నై ల్యాబొరేటరీ నుంచి కూడా వచ్చిన రిపోర్ట్స్ లో కూడా యురేనియం కలిసినట్టుగా కూడా తెలుస్తోంది. అక్కడ ప్రజలు వాడుతున్న వాటర్ లో యురేనియం అవశేషాలు ఉన్నట్టుగా కూడా చెన్నై ల్యాబ్స్ నుంచి వచ్చిన రిపోర్ట్ లో ఇన్ఫర్మేషన్ ఉన్నట్టుగా తెలుస్తుంది. మరిన్ని పూర్తి అప్డేట్స్ మా కరెస్పాండెంట్ నాగేశ్వరరావు అందిస్తారు. నాగేశ్వరరావు,
ఏదైతే గుంటూరు జిల్లా తురకపాలెంలో మరణాల మిస్టరీ అయితే వేడుతుందని అయితే చెప్పవచ్చు. అయితే ప్రజలు తీవ్ర అనారోగ్య సమస్యలకు యురేనియం అవశేషాలు కలిసిన జలాలే కారణమని అయితే గుర్తించారు. అధికారులు సమగ్ర అధ్యయనంలో ఈ యొక్క విషయం అయితే వెల్లడైనట్లు మనకు తెలుస్తుంది. అయితే ఈ గ్రామంలోని నీరు, మట్టి, స్థానికుల రక్త నమూనాలను సేకరించారు. అయితే దీనికి సంబంధించి ఏదైతే చెన్నై సహా ఎయిమ్స్, గుంటూరు జీజీహెచ్ ప్రయోగశాలకు ఈ యొక్క పరీక్షలను అయితే పంపి పరీక్షించారు. అయితే దీనికి సంబంధించి ఏదైతే చెన్నై ప్రయోగశాలకు కూడా పంపి నీటిని నమూనాలను అయితే ఫలితాలు కూడా వాటికి సంబంధించినవి కూడా వచ్చాయని అయితే మనకు తెలుస్తుంది. అయితే తురకపాలెం పరిసరాల్లోని నీటి యురేనియం అవశేషాలు ఉన్నట్లుగా అయితే గుర్తించారు. అయితే గ్రామానికి చుట్టూ క్వారీలు ఉన్నాయి, వాటిలోనే ఈ పరిసర ప్రాంత వాసుల్ని పనిచేస్తున్నారు. అయితే ఇక్కడ క్వారీ గుంతలోని నీటిని వాడటంతో సమస్య ఉత్పన్నమైనట్టుగా అయితే తెలుస్తుంది. అయితే దీనికి సంబంధించి స్ట్రాన్షియం అనే మూలికంతో పాటు ఈ కోలి బ్యాక్టీరియా కూడా ఇక్కడ నీటిలో ఉన్నట్లుగా గుర్తించారు. తొలుత గ్రామంలో సేకరించిన నీటి నమూనా పరీక్షల ఫలితాలు అయితే ఒక చోట మినహా ఎక్కడా బ్యాక్టీరియా ఆనవాళ్లు లేవని కూడా అధికారులు అయితే ప్రకటించారు.
Okay
అయితే దీనికి సంబంధించి ఏదైతే మన inews కు సంబంధించి inews లో మొదట్లోనే అక్కడ ఏదైతే ఆ క్వారీ గుంటల్లో ఉన్న నీటిని ఆ వాటర్ ట్యాంక్ ఎక్కించటం వల్ల అవి వాటర్ మొత్తం గ్రామానికి సరఫరా చేయటం వల్లనే ఆ ఏదైతే దీనికి సంబంధించి వ్యాధి రావటం, మరణాలు సంభవించాయని ముందుగానే inews దీనికి కథనం కూడా ప్రచురించిన పరిస్థితి అయితే ఉంది. ఆ తర్వాత అధికారులు అటువైపు నుంచి ఆ కొండల దగ్గరకి ఏదైతే క్వారీల దగ్గరలో ఉన్న గుంటలని శాంపిల్, నీటిని శాంపిల్ కానీ అవన్నీ తీయటం తర్వాత స్టార్ట్ చేసిన అయితే పరిస్థితి అయితే ఉంది.
okay.
మొత్తంగా ఈ inews అక్కడ బృందం ముందుగా వెళ్ళి ఆ ప్రాంతంలోని నీటిని, ఆ చెరువుల్ని కూడా ముందుగా అన్నిటికన్నా కూడా ముందుగా inews ప్రసారం చేసిన పరిస్థితి అయితే కూడా ఉంది.